ప్రధాన యాజకులతో సైతము, అధికారులు సైతము ప్రతి ఒక్కరు కూడా వారి పనులు వారు చేస్తున్నారు. అందులోని షల్లూహేషు అనే ఆయా ప్రధాన యాజకుడు సగ భాగానికి అధికారిగా ఉన్న వ్యక్తి. అంత మాత్రమే కాదు కానీ షల్లూము కూడా కనబడుతున్నాడు. ఆయన ఒక అధికారి. ఆ షల్లూము యొక్క కుమార్తెలు వాళ్ళు కూడా దేవుని పనిలోని కష్టపడుతున్నారు. చాలా మంది కుమార్తెలు, యవ్వన కుమార్తెలు ఎలా ఉంటారంటే దేవుని పని చేయాలి, దేవుని మందిరానికి రావాలంటే చాలా కష్టపడతారు. అంటే ఎందుకు నా ప్రయోజనం లేదు, నాకు వాక్యానికి ఇవ్వలేదు, లేకపోతే నేను పాడడానికి ఇవ్వలేదు, నాకు అక్కడ ఇంపార్టెన్స్ లేదు అనుకుంటూ చాలా మంది ఏం చేస్తారంటే దేవుని పనిలోని నిమగ్నమై ఉండరు. కానీ ప్రతి విషయంలో నాది అని పని చేసుకున్నప్పుడు మనకి దేవుని యొక్క ఆశీర్వాదాలు అనేవి ఉంటాయి. కానీ ఇది ఎవ్వరు కూడా నీది ఈ పని ఆ పని అని నెహెమ్యా గారు చెప్పలేదు కదండి. వాళ్ళు ప్రతిదీ ఇది నా పని, ఇది దేవుని మందిరాన్ని నేను శుభ్రపరచాలి, నా వంతు అనేసి ప్రతి ఆడవాళ్ళు మొదలుకొని చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ పనిలోనే ఆ యొక్క దేవుని యెరూషలేము యొక్క గోడలు కట్టడంలోనే వారు సహాయపడుతున్నారు. మనము ఏం చేస్తున్నాము? దేవుని పనిలోని మన వంతు పాత్ర ఏమిటి? ఏం పని చేస్తున్నాం? మనకు కష్టించే స్వభావం ఉందా? కనీసము ఒక కింద నుండి మీదకి ఎక్కి రెండు చీపుర్లు వేసి రెండు డోర్లు వేసామంటే అమ్మ ఈ చేత మమ్మల్ని ఇంకెవరైనా పని చేసుకుంటారు, ఇంకెవరైనా చేస్తారు అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అంటే ఈ పని నాది కాదు, నాకు ఈ అవసరం లేదు అని చాలా మంది ఏం చేస్తారంటే దేవుని యొక్క మందిరం పనిలోని చాలా వ్యర్థముగా ఉంటూ ఉంటారు. అయితే దేవుని పనిలోని మనం ఎంత పని చేస్తామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పనిలోని, దేవుని యొక్క మందిర పనిలోనే మనం కష్టించే వారిగా ఉండాలి. మూడవదిగా ఏమిటంటే వారి గోడలు కడుతున్నారు. గోడలు అంటే మన విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. గోడ అంటే ప్రార్థన అనే గోడని మనము కట్టుకునే వారిగా ఉండాలి. గోడను కట్టుతున్నప్పుడు యోబు ఇంటి చుట్టూ ప్రార్థన అనే గోడ కడుతున్నారు. అయితే అపవాదుడు డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నీవు యోబు చుట్టూ ఆ యొక్క గోడని కట్టి ఉన్నావు, యోబుని మేము